రుక్మాపూర్ మెగా లెదర్ పార్క్ ప్రక్క భవనాలు నిర్మించి మౌలిక సదుపాయాలు కల్పించాలని, దీని ద్వారా పదివేల మందికి ఉపాధి దొరుకుతుందని రుక్మాపూర్ మెగా లెదర్ ఇండస్ట్రియల్ సాధన చర్మకార ఉత్పత్తిదారులు సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇండస్ట్రీస్కి కేటాయించిన భూములను రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పై ఆఫ్ కాస్ట్ కింద రిజిస్ట్రేషన్ చేయించి అట్టి పత్రాలను లెదర్ ఇండస్ట్రియల్ ప్రమోషన్ కార్పొరేషన్కు అప్పగించాలి. ప్రభుత్వ ఆధునిక శిక్షణ ఇప్పించాలని కోరారు. ఉపాధి కల్పిస్తూ ఉత్పత్తి పెంచాలని డిమాండ్ చేశారు.
డిమాండ్స్ ఏంటంటే ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల రెండులో అప్పుడు గవర్నమెంటు మరి మెగా లెదర్ పార్కు రుక్మాపూర్లో ఏర్పాటు చేయడానికి అనేకమైన సిఫారసులు చేసినప్పటికైనా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం మరియు పాలకుల యొక్క చిత్తశుద్ధి లేకపోవడమే కారణమని ఇరవై సంవత్సరాల నుండి నిరంతరంగా ఈ యొక్క లెదర్ ఇండస్ట్రియల్ సాధన కోసం పోరాటం చేస్తున్నాం. పాలకులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఎవరు కూడా స్పందించడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా సంవత్సరానికి ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ఆ కేంద్ర పరిశ్రమల మినిస్టర్లకు వినతి పత్రాలు ఇస్తారు తప్ప దీనికి ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ఎనభై శాతం, రాష్ట్ర బడ్జెట్ ఇరవై శాతంతోని తెలంగాణలో పన్నెండు లెదర్ పార్కులు ఉన్నాయి. ఎక్కడ కూడా వాటికి పనులు కొనసాగించడం లేదు, నిరుపయోగంగా ఉన్నాయి, నిర్మాణమైనవి. మరే లక్ష యాభై వేల మందిని ఇక్కడ ట్రైనింగ్ చేసి ఉన్నాం తెలంగాణలో. ఎవరు కూడా ఉపాధి లేక అనేక మంది, కొందరైతే వాళ్ళు తెలంగాణ మూమెంట్లో కూడా చనిపోవడం జరిగింది. వారికి ఎలాంటి ఎక్స్గ్రేషియాలు కూడా లేవు.